2024వ సంవత్సరంలో మనకు మాఘ గుప్త navaratrulu లేదా shyamala navaratrulu ఎప్పటి నుండి ప్రారంభమై ఎప్పటితో ముగుస్తాయి, పూజా సమయాలు, నైవేద్యాలు, 9 రోజులకు సంబంధించిన వివరాలను పూర్తిగా ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. 2024వ సంవత్సరంలో మాఘ గుప్త navaratrulu లేదా shyamala navaratrulu ప్రారంభం స్వస్తి శ్రీ చాంద్రమానం శ్రీ శోభకృత్ నామ సంవత్సరం ఉత్తరాయణం శిశిర ఋతువు మాఘమాసం శుక్లపక్షం పాడ్యమి తిథి ఫిబ్రవరి 10వ తేదీ 2024 శనివారం రోజు నుండి ప్రారంభమై మాఘశుక్ల నవమి ఫిబ్రవరి 18వ తేదీ 2024 ఆదివారంతో మాఘగుప్త శ్యామలా navaratrulu ముగుస్తాయి. అతి రహస్యమైనటువంటి ఈ మాఘగుప్త శ్యామలా నవరాత్రులను చాలామంది అమ్మవారిని 3 రకాలుగా కొలుస్తారు. కొంతమంది దుర్గాదేవి అవతారాలైనటువంటి నవదుర్గలుగా కొలుస్తారు. మరికొద్ది మంది దశమహావిద్యల రూపాలు అయినటువంటి అమ్మవారి రూపాలను కొలుస్తారు. మరికొద్ది మంది శ్యామలాదేవి రూపాలను ఈ నవరాత్రులలో కొలుస్తారు. కాబట్టి ఏ రోజున ఏ రూపంలో పూజించాలి, తిథి సమయాలు వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మాఘగుప్త శ్యామల నవరాత్రులలో మొదటి రోజున దుర్గాదేవి అవతారంలో పూజించేవారు అమ్మవారిని శైలపుత్రి రూపంలోనూ, దశమహావిద్యా రూపంలో కొలిచేవారు కాళీ రూపంలోనూ, శ్యామలాదేవి రూపంలో కొలిచేవారు లఘు శ్యామల రూపంలో పూజించాలి. మాఘశుక్ల పాడ్యమి తిథి ప్రారంభం ఫిబ్రవరి 9వ తేదీ 2024వ సంవత్సరం శుక్రవారం తెల్లవారుజామున 5:47 నుండి ఫిబ్రవరి 10వ తేదీ 2024 శనివారం తెల్లవారుజామున 3:31 వరకు ఈ తిథి ఉన్నది. shyamala navaratrulu మొదటి రోజు పూజ, కలశస్థాపన, akhanda deepam ఇవన్నీ కూడా నిర్వహించుకోవలసిన తేదీ ఫిబ్రవరి 10వ తేదీ 2024 శనివారం రోజున. ఈ రోజున నక్షత్రం ధనిష్ట రాత్రి 11:04 వరకు ఉన్నది. శ్యామలా నవరాత్రి రెండవ రోజు దుర్గాదేవి రూపంలో అమ్మవారిని పూజించేవారు బ్రహ్మచారిణి రూపంలో, దశమహావిద్య రూపంలో పూజించేవారు తారా రూపంలో, శ్యామలా రూపంలో పూజించేవారు వాగ్వాదిని శ్యామలా రూపంలో పూజించాలి. మాఘశుక్ల విదియ తిథి ప్రారంభం ఫిబ్రవరి 10వ తేదీ 2024 శనివారం తెల్లవారుజామున 3:33 నుండి ఫిబ్రవరి 11వ తేదీ 2024 ఆదివారం రాత్రి 1:09 వరకు ఈ తిథి ఉన్నది.
నవరాత్రి రెండవ రోజు పూజ నిర్వహించుకోవలసిన తేదీ ఫిబ్రవరి 11వ తేదీ 2024 ఆదివారం రోజున. ఈ రోజున నక్షత్రం శతభిష నక్షత్రం రాత్రి 9:25 వరకు ఉన్నది. నవరాత్రులలో మూడవ రోజు దుర్గాదేవి రూపంలో పూజించేవారు చంద్రఘంట రూపంలోనూ, దశమహావిద్యా రూపంలో పూజించేవారు త్రిపుర సుందరి రూపంలో, శ్యామల రూపంలో అయితే నకుల శ్యామల రూపంలో పూజించాలి. మాఘశుక్ల తదియ తిథి ప్రారంభం ఫిబ్రవరి 11వ తేదీ 2024 ఆదివారం రాత్రి 1:10 నుండి ఫిబ్రవరి 12వ తేదీ 2024 సోమవారం రాత్రి 10:46 వరకు ఉన్నది. నవరాత్రి మూడవ రోజు పూజ చేసుకోవలసిన తేదీ ఫిబ్రవరి 12వ తేదీ 2024 సోమవారం రోజున. ఈరోజు నక్షత్రం పూర్వభాద్ర రాత్రి 7:44 వరకు ఉన్నది. నవరాత్రులలో నాలుగవ రోజు అమ్మవారిని దుర్గాదేవి అవతారంలో పూజించేవారైతే కూష్మాండాదేవి రూపంలో, దశమహావిద్య రూపంలో పూజించేవారైతే భువనేశ్వరీ దేవిగాను, శ్యామలాదేవి రూపంలో పూజించేవారైతే హసంతి శ్యామల రూపంలో పూజించాలి. మాఘమాసం శుక్ల చవితి తిథి ప్రారంభం ఫిబ్రవరి 12వ తేదీ 2024 సోమవారం రాత్రి 10:47 నుండి ఫిబ్రవరి 13వ తేదీ 2024 మంగళవారం రాత్రి 8:28 వరకు ఈ తిథి ఉన్నది. నవరాత్రి నాలుగవ రోజు పూజ చేసుకోవలసిన తేదీ ఫిబ్రవరి 13వ తేదీ 2024 మంగళవారం రోజున. ఈ రోజున నక్షత్రం ఉత్తరాభాద్ర సాయంత్రం 6:08 వరకు ఉన్నది. శ్యామలా నవరాత్రులలో ఐదవ రోజు. ఈరోజు దుర్గాదేవి రూపంలో పూజించేవారు స్కందమాతగా అర్చించాలి. దశమహావిద్య రూపంలో పూజించేవారు చిన్నమస్తా రూపంలో పూజించాలి. శ్యామలాదేవి రూపంలో పూజించేవారు సర్వసిద్ధి మాతంగి రూపంలో అమ్మవారిని పూజించాలి. మాఘశుక్ల పంచమి తిథి ప్రారంభం ఫిబ్రవరి 13వ తేదీ 2024 మంగళవారం రాత్రి 8:29 నుండి ఫిబ్రవరి 14వ తేదీ 2024 బుధవారం సాయంత్రం 6:15 వరకు ఈ తిథి ఉన్నది. నవరాత్రి ఐదవ రోజు పూజ నిర్వహించుకోవలసిన తేదీ ఫిబ్రవరి 14వ తేదీ 2024 బుధవారం రోజున. ఈరోజు నక్షత్రం రేవతి సాయంత్రం 4:37 వరకు ఉన్నది.
శ్యామలా నవరాత్రులలో 6వ రోజు దుర్గాదేవి అవతారంలో కొలిచేవారు అమ్మవారిని కాత్యాయని రూపంలో, దశమహావిద్యా రూపంలో అమ్మవారిని కొలిచేవారు త్రిపుర భైరవి రూపంలో, శ్యామలాదేవి రూపంలో కొలిచేవారు అమ్మవారిని వాస్యమాతంగి రూపంలో పూజించాలి. మాఘశుక్ల షష్ఠి తిథి ప్రారంభం ఫిబ్రవరి 14వ తేదీ 2024 బుధవారం సాయంత్రం 6:16 నుండి ఫిబ్రవరి 15వ తేదీ 2024 గురువారం సాయంత్రం 4:15 వరకు ఉన్నది. నవరాత్రి 6వ రోజు పూజ నిర్వహించుకోవలసిన తేదీ ఫిబ్రవరి 15వ తేదీ 2024 గురువారం రోజున. ఈ రోజున నక్షత్రం అశ్విని మధ్యాహ్నం 3:21 వరకు ఉన్నది. శ్యామలా నవరాత్రులలో 7వ రోజు అమ్మవారిని దుర్గాదేవి అవతారంలో పూజించేవారు కాలరాత్రి రూపంలో, దశమహావిద్యా రూపంలో అమ్మవారిని పూజించేవారు ధూమవతి రూపంలో, శ్యామలాదేవి రూపంలో పూజించేవారు సారికా శ్యామల రూపంలో అమ్మవారిని పూజించాలి. మాఘశుక్ల సప్తమి తిథి ప్రారంభం ఫిబ్రవరి 15వ తేదీ 2024 గురువారం సాయంత్రం 4:16 నుండి ఫిబ్రవరి 16వ తేదీ 2024 శుక్రవారం మధ్యాహ్నం 3:28 వరకు ఈ తిథి ఉన్నది. నవరాత్రి 7వ రోజు పూజ నిర్వహించుకోవలసిన తేదీ ఫిబ్రవరి 16వ తేదీ 2024 శుక్రవారం రోజున. ఈ రోజు నక్షత్రం భరణి మధ్యాహ్నం 2:20 వరకు ఉన్నది. శ్యామలా నవరాత్రులలో 8వ రోజు దుర్గాదేవి అవతారంలో కొలిచేవారు అమ్మవారిని మహాగౌరీదేవిగా పూజించాలి. దశమహావిద్యా రూపంలో అయితే అమ్మవారిని బగలాముఖి రూపంలో పూజించాలి. శ్యామలాదేవి రూపంలో అయితే సుఖశ్యామల రూపంలో అమ్మవారిని పూజించాలి. మాఘశుక్ల అష్టమి తిథి ప్రారంభం ఫిబ్రవరి 16వ తేదీ 2024 శుక్రవారం మధ్యాహ్నం 3:29 నుండి ఫిబ్రవరి 17వ తేదీ 2024 శనివారం మధ్యాహ్నం 1:19 వరకు ఈ తిథి ఉన్నది. శ్యామలా నవరాత్రి 8వ రోజు పూజను నిర్వహించుకోవలసిన తేదీ ఫిబ్రవరి 17వ తేదీ 2024 శనివారం రోజున. ఈ రోజున నక్షత్రం కృత్తిక మధ్యాహ్నం 1:41 వరకు ఉన్నది.
శ్యామలా నవరాత్రులలో ఆఖరి రోజు 9వ రోజున దుర్గాదేవి అవతారంలో అమ్మవారిని కొలిచేవారు సిద్ధిదాత్రి రూపంలో పూజించాలి. దశమహావిద్యా రూపంలో కొలిచేవారు అమ్మవారిని మాతంగి లేదా కమల రూపంలో పూజించాలి. ఇక శ్యామలాదేవి రూపంలో పూజించేవారు రాజమాతంగి లేదా రాజశ్యామల రూపంలో పూజించాలి. మాఘశుక్ల నవమి తిథి ప్రారంభం ఫిబ్రవరి 17వ తేదీ 2024 శనివారం మధ్యాహ్నం 1:20 నుండి ఫిబ్రవరి 18వ తేదీ 2024 ఆదివారం మధ్యాహ్నం 12:25 వరకు ఈ తిథి ఉన్నది. నవరాత్రి 9వ రోజు పూజను నిర్వహించుకోవలసిన తేదీ ఫిబ్రవరి 18వ తేదీ 2024 ఆదివారం రోజున. ఈ రోజున నక్షత్రం రోహిణి మధ్యాహ్నం 1:26 వరకు ఉన్నది. ఈ రోజున శ్యామలా నవరాత్రి ఆఖరి రోజు కాబట్టి మీకు శక్తి ఉంటే అమ్మవారికి బట్టలను సమర్పించండి లేదా తాంబూలాన్ని సమర్పించి అమ్మవారికి ఉద్వాసన పలకండి. kalasham పెట్టుకున్నవారు కలశాన్ని, kalasham లేనివారు పూజాపీటను కదపాలి. akhanda deepam పెట్టుకున్నవారు దీపం కొండెక్కేంత వరకు అలాగే ఉంచాలి. మాఘగుప్త shyamala navaratrulu 9 రోజులు కూడా పూజను నిర్వహించుకోవలసిన సమయం ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల లోపల పూజను ప్రారంభించి పూర్తి చేసుకోవాలి. ఒకవేళ ఉద్యోగం వల్లనో వ్యాపారం వలనో మీరు పూజను ఈ సమయంలో చేసుకోలేకపోతే ఉదయం లేదా సాయంత్రం పూజను నిర్వహించుకోవచ్చు. ఈ 9 రోజులు కూడా అమ్మవారిని దుర్గాదేవి అవతారంలో కొలిచేవారు అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యాలు: మొదటి రోజు పొంగలి, రెండవ రోజు నైవేద్యం పులిహోర, మూడవ రోజు అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం కొబ్బరి అన్నం, నాలుగవ రోజు నైవేద్యం చిల్లులేని అల్లపు గారెలు, ఐదవ రోజు నైవేద్యం దధ్యోజనం, ఆరవ రోజు సమర్పించవలసిన నైవేద్యం కేసరితో అన్నం, ఏడవ రోజు నైవేద్యం శాకాన్నం, ఎనిమిదవ రోజు నైవేద్యం చక్కెర పొంగలి. ఇక ఆఖరి రోజు 9వ రోజు అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం పాయసాన్నం. అదే శ్యామలాదేవి రూపంలో దశమహావిద్య రూపంలో కొలిచేవారు అమ్మవారికి బెల్లంతో చేసినటువంటి పాయసాన్ని నివేదించండి. ఒకవేళ మీకు సమయం లేకపోతే అమ్మవారికి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించండి. అదేవిధంగా తమలపాకులో తేనె పోసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. అలాగే అమ్మవారికి ఎరుపు రంగులో ఉండేటువంటి పండ్లు అంటే ఎంతో ఇష్టం.
ఆ రంగులో ఉండే ఏ పండ్లనైనా నివేదించవచ్చు. దానిమ్మ, యాపిల్, స్ట్రాబెర్రీస్ ఇలాంటివి ఏవైనా అమ్మవారికి నివేదించవచ్చు. అలాగే అమ్మవారిని ఈ 9 రోజులు కూడా ఎర్రటి పూలతో అర్చించాలి. 9 రోజులు ఈ పూజను నిర్వహించేటప్పుడు వీలైతే ఆకుపచ్చని రంగు వస్త్రాలను ధరించి పూజించండి. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మాఘగుప్త navaratrulu అతి రహస్యంగా నిర్వహించుకోవలసిన పూజ. కాబట్టి ఎవరైతే కలశస్థాపన, akhanda deepam పెట్టుకొని ఈ నవరాత్రి పూజను నిర్వహిస్తారో వారు అతి రహస్యంగా ఈ పూజను నిర్వహించుకోండి. ఈ 9 రోజులు కూడా కలశస్థాపన లేకుండా నిత్య పూజలాగా నిర్వహించుకునేవారు కూడా అతి రహస్యంగానే ఈ పూజను నిర్వహించుకోవాలి. మీ కోరికలు అతి తొందరగా నెరవేరాలి అంటే మాత్రం ఈ నియమాన్ని తప్పనిసరిగా పాటించాలి. ఈ శ్యామలాదేవిని నవరాత్రులలో పూజించడం వలన మనకు కలిగే ఫలితాలు ఏంటంటే విద్యలో రాణిస్తారు, కోల్పోయిన పదవులు, కొత్త పదవులు, ఉద్యోగాలు పొందుతారు, ఐశ్వర్యం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, పెళ్లి ఆలస్యం అవుతున్న వారికి త్వరగా వివాహం జరుగుతుంది, పిల్లలకు జ్ఞానం, విద్యాప్రాప్తి, సంగీతంలో ప్రావీణ్యం ఇలాంటివి అన్నీ కూడా సిద్ధిస్తాయి, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇలా మీరు ఏ కోరిక కోరుకుంటే ఆ కోరికను వెంటనే సిద్ధింపచేసేటువంటి అమ్మవారు ఈ శ్యామలాదేవి.